అందరికీ నమస్కారం. నా పేరు భార్గవి. ప్రసన్న కుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి ముళ్ళపూడి వెంకటరమణ గారు ఏమన్నారు అంటే, ప్రసన్న కుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత. ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక శ్రీరమణ గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్న కుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక cartoonist mohan గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి బాబా శశాంక్ చిత్రాలు గీశారు. ఇప్పుడు నేను చెప్పబోయే కథ పేరు the energetic weekly. అంటే మాసపత్రికలు, వారపత్రికలు ఇలా వస్తూ ఉంటాయి కదా. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై రెండులో ఆంధ్రజ్యోతి వీక్లీలో అచ్చయింది. సో ఆ కాలాన్ని బట్టి ఈ కథ రాయడం జరిగింది. అసలు ఈ కథ సమ్మరీ ఏమిటి అంటే, అసలు న్యూస్ ప్రింట్ కొరత వచ్చిందండి ఆ కాలంలో. దానివల్ల ఈ వీక్లీ పత్రికలు లేకపోతే మాసపత్రికలు, అసలు పత్రికలు ప్రింట్ వేయడానికి కొరత వచ్చింది కాబట్టి ఏం చేశారు, దాన్ని పూడ్చుకోవడానికి ఏం జరిగింది ఆ కాలంలో అనేసి కొంచెం హాస్యభరితంగానే ఉంటుంది. చాలా నవ్వుకుంటారు మీరు కూడాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. ఉన్నట్టుండి దేశంలో న్యూస్ ప్రింట్ కొరత దారుణంగా వచ్చేసింది. నిన్న మొన్నటిదాకా తొంభై పైసలున్న దినపత్రిక రెండు రూపాయలైపోయింది. న్యూస్ ప్రింటు బ్లాక్లో కొని అచ్చేస్తూ ఆ నష్టాన్ని పూడ్చుకోవటానికి అదనంగా ఇంకో రూపాయి పెంచి కూర్చున్న దినపత్రిక ఒకటి పదమూడో రోజుకే దినం పెట్టించుకుంది. చెత్త నుంచే కదా న్యూస్ ప్రింట్ వచ్చేది, మరి భారతదేశంలో చెత్త సమృద్ధిగా ఉంది కదా, మరి ఇదేం చోద్యమబ్బా అని ఇరుగు పొరుగు దేశాలు ముక్కున వేలేసుకున్నాయి. వెల పెంచేసి పత్రిక కొనే నాథుడు లేక మూల పడుకున్న దినపత్రిక చూసి మిగతా పత్రికల వాళ్ళు ఆ తప్పుడు పని మాత్రం చెయ్యకూడదని నిశ్చయించుకున్నారు. అందుకని వాళ్ల కోటాకు సరిపడా వచ్చిన ప్రింటుని పేజీలు తగ్గించి వెయ్యడం మొదలుపెట్టారు. వెల మామూలే. ఎనిమిది పేజీలు ఉండే పత్రిక నాలుగు పేజీలే అయ్యేసరికి మ్యాటరు క్లుప్తంగా ఉండడంతో పాఠకులు నిరాశ చెందినా సర్దుకుపోయే గుణం బాగా ఉన్న సగటు భారతీయుడు ఆ కాస్త మ్యాటర్లోనే అర్థాలు గూఢార్థాలు వెతుక్కుని తృప్తి పడసాగాడు.
దూరదర్శన్లో రామాయణం సీరియల్ అయిపోయింది గనక బతికిపోయాం, లేకపోతే కట్టే కొట్టే తెచ్చే అని మూడు ముక్కల్లో తెలుగు అనువాదం ప్రచురించి ఉండేవారు అని కూడా కొంతమంది అనుకున్నారు. ఓ కొంటె పత్రిక తన న్యూస్ ప్రింట్ కష్టాలను పది మందికి చెప్పుకోవడానికి ఇష్టపడని అభిమానధనురాలు మహాభారతం అనుబంధం నాలుగు పేజీలు ప్రచురించడం మానేసి, భలేవారే, మహాభారతం తెలియని ఇండియన్ ఎవరున్నారండి, తెలిసిన కథే మళ్ళీ చెప్తే బోర్ కొట్టదు, అందుకని ఆపు చేస్తున్నాం. అయితే ఓ సలహా, వింటే భారతం వినాలి, తింటే గారెలు తినాలి అన్నారు కాబట్టి గారెలు తయారు చేయడానికి న్యూస్ ప్రింట్ అవసరం లేదు కాబట్టి ప్రతి ఆదివారం ఉదయాన్నే గారెలు చేసుకు తినండి ఎంచక్కా అని ప్రచురించింది. రోజు రోజుకి దినపత్రికల సైజు క్షీణించిపోతోందని, ఇలా కొన్నాళ్లు పోతే దినపత్రికలు కరపత్రాలుగా మారినా ఆశ్చర్యపోనవసరం లేదని ప్రతిపక్ష రాష్ట్రాలన్నీ కేంద్రాన్ని దుయ్యబట్టాయి. అధికార పార్టీ రాజ్యమేలుతున్న రాష్ట్రాలు మాత్రం కేంద్రంతో తగు పెట్టుకోలేవు కాబట్టి this is too much అన్నాయి గంభీరంగా. ఇక కేంద్రం విషయం చెప్పనే అవసరం లేదు. అసలే రాబోయేది ఎన్నికల కాలం. ఇక్కడ చేంతాడంత ప్రసంగాలు చేస్తే క్లుప్తంగా ఇలా అన్నారు అని పత్రికలు రాస్తూ ఉంటే గంగవెర్రులెత్తుతోంది. ఎంత డబ్బైనా సరే విదేశాల నుంచి న్యూస్ ప్రింట్ను దిగుమతి చేసుకోవాలంటే రిజర్వ్ బ్యాంకు ఒప్పుకోవడం లేదు. కొన్ని బిలియన్ల ఫారిన్ ఎక్స్చేంజ్ ఇలా న్యూస్ ప్రింట్ దిగుమతికి ఖర్చు పెడితే దేశ ఆర్థిక వ్యవస్థ మొత్తం నాశనమవుతుందని వాదిస్తోంది. అంత ఖర్చు పెట్టి విదేశాల నుంచి తెప్పించిన న్యూస్ ప్రింటు పత్రికల వాళ్ళకి నష్టానికి అమ్మలేం కదా. వాళ్ళు ఎక్కువ ధర పెట్టి కొంటే పత్రిక వెల పెంచాలి. అసలే దారిద్ర్య రేఖకు బోలెడు దిగువనున్న సగటు భారతీయుడు అంత వెలపెట్టి పత్రికను కొనటం దుర్లభం. మళ్ళీ మామూలే, భూమి గుండ్రం. మంత్రుల డాంబిక ప్రకటనలు నమ్మినట్లు పబ్లిక్గా నటించి ఒకటి రెండు నెలలు ఓపిగ్గా ఎదురుచూశాయి పత్రికలు, న్యూస్ ప్రింట్ మళ్లీ సజావుగా సప్లై అవుతుందని. లాభం లేకపోయేసరికి చాలా పత్రికలు మూతపడ్డాయి. వారపత్రికలు మాసపత్రికలు అయితే చెప్పనే అక్కర్లేదు. వాటి విషయం మర్చిపోయి చాలా కాలమైంది పాఠకులు. Scene change. Andhrajwala పత్రికా సిబ్బంది ఆ సాయంత్రం ఐదు గంటలకే పనులన్నీ కట్టిపెట్టి ప్రొప్రైటర్స్ క్యాబిన్ దగ్గర గుమిగూడారు. అన్ని పత్రికలు ఆగిపోయినా ఈ పత్రిక ఒక్కటే రోజుకి వెయ్యి కాపీలు వేస్తూ the largest circulated daily in India అని వేసుకుంటోంది. ఇప్పుడు అది కూడా మూసివేస్తారని వదంతి రావడంతో అందరి ముఖాల్లో ఆందోళన. ఇప్పటికి రెండు నెలలుగా మూసివేసిన పత్రికల సిబ్బంది ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూసి ఉన్నారు వాళ్ళు. అందుకని పత్రిక మూసివేయరాదని, మూసివేసినా సగం జీతాలు ఇవ్వాలని యూనియన్ డిమాండ్ చేస్తోంది. యూనియన్ నాయకులు ప్రొప్రైటర్లతో చర్చలు జరుపుతున్నారు లోపల. ఆంధ్రజ్వాల పత్రికకు యజమానులు నలుగురు.
J Achyutananda, J J Mukunda, L Paramananda, R Govinda. ఏమన్నా గుర్తొస్తుందా అది వింటుంటే? జో అచ్యుతానంద జో జో ముకుంద, లాలి పరమానంద రామ గోవింద, ఆ పేర్లే. వాళ్ళు నలుగురు చిన్నప్పటి నుంచి పక్కపక్క ఇళ్లల్లోనే ఉండేవారు. వాళ్ళందరినీ ఒక ఆయానే పెంచింది. నలుగురికి ఆవిడే నామకరణం కూడా చేసింది. వాళ్ళు పెరిగి పెద్దవాళ్లై ఆవిడ రుణం తీర్చుకోవటానికన్నట్లు ఆంధ్ర జోల అని పత్రిక పెట్టారు. అది తర్వాత తర్వాత ఆంధ్ర జ్వాలగా మారింది. చర్చలు ముగిసేసరికి రాత్రి తొమ్మిది అయింది. యూనియన్ నాయకులు బయటికి వచ్చారు. అందరికీ ఓ శుభవార్త చెప్పారు. పత్రిక మూసేయడం లేదు, మన స్టాఫ్ అందరికీ ఉద్యోగాలు క్షేమం. అందరూ జయ జయధ్వానాలు చేశారు ఆనందంతో. అయితే దినపత్రిక వెలువడదు. అదేంటి, పత్రిక మూసేయడం లేదు, పత్రిక వెలువడదు, ఇదెలా సాధ్యం? అందరి ముఖాల్లో ఆశ్చర్యం, భయం. యూనియన్ లీడర్లు విపులంగా చెప్పడం మొదలుపెట్టారు. Scene change. తెల్లవారుజామునే కాలింగ్ బెల్ మోగింది. కోదండరామయ్య తల్లి కోడల్ని కేకేసింది. ఒసేవ్ కాత్యాయని, పాలవాడొచ్చినట్లున్నాడు, కాస్త గిన్నె పట్టు అని. కాత్యాయని ఆవులిస్తూ లేచి కాళ్ళు ఈడ్చుకుంటూ తలుపు తీసి గిన్నె పట్టింది. గుమ్మం అవతల శాల్తీ గిన్నె చూసి కొంచెం కంగారు పడినా వెంటనే సర్దుకుని చిరునవ్వు నవ్వింది. కోడలికి నిద్రమత్తు క్షణంలో వదిలిపోయింది. ఎదురుగా ఉన్నది చిరంజీవి. వెంటనే లోపలికి వచ్చి భర్తను లేపింది. ఏమండి, మన ఇంటికి చిరంజీవి వచ్చాడండి అంది ఉద్వేగంగా. పొద్దున్నే ఏం పనే వాడికి, ఆఫీస్కొచ్చి కలవమను, వాడి రెండొందలు వాడి మొహాన పారేస్తానని చెప్పు అని కసిరి మళ్ళీ ముసుగుదన్నాడాయన. అయ్యో, మీ ఆఫీసులో ఎల్డీసీ చిరంజీవి కాదండి, నిజంగా చిరంజీవే అని పిల్లల్ని లేపింది హడావుడిగా. పిల్లలు లేచి నిద్రకళ్లతోనే గుమ్మం వైపు చూస్తూ కూర్చున్నారు గుడ్లప్పగించి. అత్తగారు ముసుగులోంచి లేవకుండానే ఆ పాడు సినిమాలకి, అందున రెండో ఆటలకి వెళ్లడం, మతులు భ్రమించడం తను చూసిందిగాక పిల్లల్ని చెడగొడుతోంది అని గొణుక్కుంది. ఈ లోపల గుమ్మం బయట చిరంజీవి, చూడండమ్మా, నేను ఈ వారం ఆంధ్రజ్వాల వారపత్రిక ముఖ చిత్రాన్ని. పాపం ఆయన్ను డిస్టర్బ్ చేయకండి, మీరు పిల్లలు చూశారు కదా, ఇంకా మా చందాదారుల లిస్టులో చాలా ఇళ్లని కవర్ చేయాలి, వస్తానమ్మా అని హడావిడిగా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. కాత్యాయని అయోమయంగా తలుపేసి లోపలికొచ్చి వంటిల్లు సర్దుతోంటే మళ్లీ బెల్లు మోగింది. పని మనిషి కాబోలు అని తలుపు తీసింది. బయట ఓ మనిషి కొంచెం పొట్టిగా టక్ చేసుకుని ఉన్నాడు.
ఎక్కడో చూసినట్లుందే అనుకుంది. కోదండరామయ్య గారిల్లు ఇదేనా అండి అడిగాడాయన. అవునండి, ఇంకా నిద్ర లేవలా, లేపమంటారా అడిగింది. అక్కర్లేదమ్మా, కొంచెం మీ టేప్ రికార్డర్ ఇలా ఇవ్వండి అని హాల్లోకి వచ్చి చనువుగా టేబుల్ మీద ఉన్న ఓ క్యాసెట్టు తీసి, ఇది బ్లాంక్ క్యాసెట్టేనా అని అడిగాడు. అవునని తలూపింది కాత్యాయని. ఇంతలో పెద్దపిల్ల వచ్చి తల్లి చెవిలో చెప్పింది, అమ్మా, ఈయన ప్రఖ్యాత నవలా రచయిత బెండమూడి ధీరేంద్రనాథ్ మనింటికొచ్చాడేంటి అని. ఈ లోపలే అతను క్యాసెట్టు రికార్డర్లో పెట్టి రికార్డు బటన్ నొక్కి చెప్పడం మొదలుపెట్టాడు. గత సంచిక తరువాయి. క్షణిక్ తీసుకున్న ఆ నిర్ణయం కనీసం అరడజను జీవితాలను మార్చివేస్తుందని ఆ క్షణంలో తెలీదతనికి. అతని స్వరప్రేరక మాధురీ తటల్లిత విఘ్రాన స్ఫోరక ప్రజాటీన కుసుమ వలయం మిస్ భూహేళిక కర్ణమండలాలను విస్ఫోటించగా ఆమె కెవ్వున అరిచింది, వద్దు క్షణిక్, ప్లీజ్ వద్దు. నా పయ్యద చాటున దాచి ఉంచిన క్యాప్స్యూల్ నీ కాలర్లో చిక్కుకుంది. అది తెలియక నువ్వు రెండు వందల ఇరవై అడుగుల అగాధాన్ని ఒక్క దూకులో దూకడానికి ఉద్యుక్తుడివవుతున్నావు. క్యాప్స్యూల్ నీ మీద పడ్డా, నువ్వు క్యాప్సూల్ మీద పడ్డా జరిగే పరిణామం. క్షణిక్ నిర్లిప్తంగా అన్నాడు. భూగోళం బద్దలవుతుంది, తెలుసు నాకు. అయ్యో క్షణిక్, నీకు చెమట పడుతోంది. ఒక్క చెమట బిందువులో ఆ క్యాప్సూల్ కరిగిందంటే కొన్ని వేల క్యాప్సూల్స్ పుట్టుకొచ్చి ఈ విశ్వాన్నే దగ్ధం చేస్తాయి. అప్పటికే ఆలస్యమైంది. క్షణిక్ దూకేశాడు. భూహేళిక చేతులతో మొహం కప్పుకుని రోదిస్తోంది. వాళ్ళిద్దరూ కలలోనైనా ఊహించనిది అప్పుడు జరిగింది. సశేషం. రికార్డర్ ఆఫ్ చేసి, మీరేం అనుకోకపోతే ఈ వారం సీరియల్ మ్యాటర్ ఈ క్యాసెట్టులో ఉంది. మీ వారు ఇంట్లో అందరూ విన్నాక ఈ వీధిలోనే ఉన్న జి సక్కుబాయి గారికి, శ్రీ చింతల పాపారావు గారికి, మిస్ రోజీ అండ్ గ్లాడ్స్టోన్ గార్లకి ఒకసారి వినిపిస్తారా అడిగాడు. అయ్యో, దానికేం భాగ్యం, కాస్త కాఫీ తీసుకు వెళ్ళండి అంది కాత్యాయని. దాందే ఉందమ్మా, ఇంకా చాలా వీధులు తిరగాలి అని లేచి వెళ్ళిపోయాడు బెండమూడి ధీరేంద్రనాథ్. పెద్దపిల్ల బయటకు వచ్చి, అంకుల్ అప్పుడు జరిగిందది అన్నారే, ఏం జరిగింది అడిగింది కుతూహలంగా. అతను చిరునవ్వు నవ్వి, మళ్ళీ వచ్చేవారం వస్తా కదమ్మా, అంతవరకు ఓపిక పట్టు అని వెళ్ళిపోయాడు. ఆ పిల్ల అతను వెళ్ళిపోయేదాకా అలాగే చూసి లోపలికి వచ్చి తల్లితో చెప్పింది, అమ్మా ఎవరో కొత్త పని మనిషిలాగుంది, వాకిట్లో ముగ్గు పెడుతోంది అని చెప్పింది. లక్ష్మికేమైంది, నిన్న ఒంట్లో బాగాలేదంది, పోన్లే నాగా పెట్టకుండా ఎవరినో ఒకరిని పంపింది అని ముగ్గు పెడుతున్న ఆమె పక్కనే చీపురు కట్ట పడేసింది.
అదేమిటి కళ్ళాపి చల్లకుండానే ముగ్గు పెట్టేస్తున్నావు అంది. చీపురు పడ్డ శబ్దానికి బిత్తరపోయిందామె. లేచి ఇటు తిరిగింది. పని మనిషిలా లేదు. మెళ్ళో చాంతాడంత బంగారు గొలుసు, ఎడం చేతికి నాలుగు బంగారు గాజులు, కుడి చేతికి వాచి. ఎవరు నువ్వు, మీరు? తడబడుతూ అడిగింది కాత్యాయని. నేను శ్రీమతి ప్రభజాహిరణి, ఆంధ్రజ్వాలలో వనితల శీర్షిక నడుపుతూ ఉంటాను. సంకురాత్రి సీజన్ గదా, కొత్త ముగ్గులు కొన్ని వేసి చూపిద్దామని అని వస్తానండి అని ముగ్గు బకెట్ తీసుకుని వడివడిగా పక్కింటికి వెళ్ళిపోయింది. కాత్యాయనికి నెమ్మది నెమ్మదిగా విషయం అర్థమవుతోంది. న్యూస్ ప్రింట్ కొరత వల్ల వారపత్రిక వాళ్ళు చందాలు ఒక్కసారిగా వెనక్కి ఇవ్వలేక ఇలా అరేంజ్మెంట్ చేశారన్నమాట. ఏమిటో ఈ న్యూస్ ప్రింట్ కొరత ఎప్పటికి తీరుతుందో ఏమిటో అనుకుంటూ సంచి తీసుకుని పక్క వీధిలో ఉన్న కూరగాయల షాప్కెళ్ళి ఇంటికొచ్చేసరికి మొహం మటమటలాడించుకుంటూ నలుగురు అప్పుడే ఇంట్లోంచి బయటకు వెళుతూ కనిపించారు. వాళ్ళని చూడగానే చప్పున కళ్ళు మూసుకుంది కాత్యాయని. ఎందుకంటే వాళ్ళు నాలుగు గోచీలు తప్పితే పైనుంచి కింద దాకా నగ్నంగా ఉన్నారు. పొద్దున్నే ఈ దర్శనాలేమిటి అని విసుక్కుంది. మళ్ళీ వాళ్ళు సాధు పుంగవులేమో అనుకుని మెల్లగా చెంపలు వేసుకుని వేలు కొరుక్కుంది. ఒక్క నిమిషం ఆగండి అని లోపలికి వెళ్ళి ఓ పాత్రలో అరకిలో బియ్యం, రెండు దోసకాయలు, ఓ బీరకాయ తెచ్చింది. కానీ వాళ్ల దగ్గర జోలె కూడా లేదని, వాళ్ళు సర్వసంగ పరిత్యాగులని గ్రహించింది. ఏమిటిది అడిగారు వాళ్ళు ఆశ్చర్యంగా, కోపంగా. భిక్షస్వామి అంది భక్తిగా. మా పారితోషికం మాకు ముడుతుంది, మేమేం లంచాలకు కక్కుర్తి పడేవాళ్లం కాదు అన్నారు వాళ్ళు మొహం ముడుచుకుని. పారితోషికమా? ఇంతకీ మీరెవరు అడిగింది కాత్యాయని అనుమానంగా. ఆంధ్రజ్వాలకి రెగ్యులర్గా కవితలు రాస్తూ ఉంటాం, దిగంబర కవులం. పదండయ్యా పోదాం, ఈ బూర్జువాల ఇళ్లల్లోకి పోయి కవితలు చెప్పమని ముందరే చెప్పాం ఎడిటర్కి. వింటేనా గడ్డం పుచ్చుకు బతిమాలాడు. అన్ని శీర్షికలు ఇంటింటా చేరయ్యకపోతే చందాలన్నీ వాపస్ చేయాల్సొస్తుందిట. అలా చేస్తే పత్రికాఫీసు మూసెయ్యాల్సొస్తుందిట. పోనీలే కార్మికులు పస్తులుంటారన్న జాలితో ఒప్పుకున్నాం. ఏమిటో అర్థం లేని మనుషులు, అర్థం లేని ఆలోచనలు అన్నాడు ఓ ఎర్రగోచి ఆయన. ఇంకో ఆయన గొణుగుతూ అన్నాడు, అసలు బట్ట తల ఉన్న ఎడిటర్లకి మన దిగంబర కవులం కవిత్వాలు రాయొద్దయ్యా అంటే విన్నావా? ఇక పదండి, సాయంత్రానికి రెండు వందల ఇళ్ళు పూర్తి చేయాలి అని నలుగురు వెళ్ళిపోయారు. కాత్యాయని ఇంట్లోకి వెళ్ళేసరికల్లా ఇంటిల్లిపాది లేచి కాఫీలు తాగుతున్నారు. ఇంకా నయం రేడియో టీవీ ఉంది కాబట్టి దేశంలో ఎవడెలా చస్తున్నాడో తెలుస్తోంది, లేకపోతే అంతా అజ్ఞానాంధకారమే కదా అంటున్నాడు కోదండరామయ్య. కాత్యాయనిని చూడగానే న్యూస్ ప్రింట్ కొరతే అనుకున్నాను, బట్టల కొరత కూడా వచ్చినట్లుంది. ఇందాక నలుగురు వచ్చి కవితలు వినిపించబోయారు అని చెప్తుంటే వాళ్ళు మహాకవులు లేండి, ఆంధ్రజ్వాల నుంచి వచ్చారు అంది కాత్యాయని ముక్తసరిగా.
అరే అలాగా, నాకు తెలీదే, నేను కవిత్వాలు చదవను గదా, ఎవరో అనుకుని మా బావిలో పూడిక ఈ సంవత్సరం తీయించం అని చెప్పి పంపేశాను. ఇంతకీ వాళ్ళ పేర్లేంటి అడిగాడు కుతూహలంగా. కాత్యాయని వంటింట్లోకి వెడుతూ చెప్పింది, రో కి డం లా. టిఫిన్ తిని పిల్లలు స్కూళ్ళకి, కోదండం ఆఫీస్కి బయలుదేరుతుంటే మెళ్ళో స్టెథస్కోప్ తగిలించుకుని ఒక ఆయన వచ్చాడు. చూస్తేనే డాక్టర్ అని తెలుస్తోంది. ఒసేయో, అమ్మకి ఒంట్లో బాలేదని నాకు చెప్పలేదే, డాక్టర్ గారికి ఫోన్ చేశావా అని అరిచి రండి అని కూర్చోబెట్టాడు. కాత్యాయని వచ్చింది. అత్తయ్య స్నానం చేస్తున్నారు, ఆవిడికి ఒంట్లో నలతగా ఏం లేదే అని ఆశ్చర్యం వెలిబుచ్చింది. ఆయన చిరునవ్వు నవ్వి పిల్లల్ని స్కూల్కి వెళ్ళండమ్మా అని పంపేశాడు. వాళ్ళు టాటా చెప్పి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే నేను డాక్టర్ పోరాటం గారి అసిస్టెంటుని, సెక్స్ గురించి భయపడేవారికి, సిగ్గుతో రోగాలు దాచుకుని బాధపడేవారికి వారి అజ్ఞానంతో పోరాటం జరపడమే మా జీవితాశయం. మీరు నెల క్రితం పంపిన సమస్యకు జవాబు ఈ వారం చెప్పడానికి వచ్చాను. చూడండమ్మా, ఋతుక్రమానికి బహిష్టుకి అంటూ మొదలెట్టి చెప్పి కోదండం వైపు తిరిగి మీరు నిరభ్యంతరంగా హస్త అంటూ ఉంటే కోదండం బెంబేలు పడిపోయాడు. అయ్యా, నేనసలు మీ శీర్షికకి ప్రశ్నలు పంపందే, ఏమే నువ్వుగాని ఏమైనా ప్రశ్నలు పంపావా అన్నాడు ఉరిమినట్టు. బిత్తరపోయి చూస్తున్న కాత్యాయని లేదన్నట్లు గబగబా తల తిప్పింది. మరి డి మోహన్ రాజు ఎవరు అడిగాడాయన. వాడా మా మేనల్లుడులేండి, మొన్న సెలవులకు వచ్చి ఇక్కడో నెల ఉండి వెళ్ళాడు, వాడే పంపి ఉంటాడు ఈ రెండు ప్రశ్నలు అన్నాడు కోదండం. ఓ, నేను పొరపాటు పడ్డానన్నమాట, సరేలేండి. వెళ్లే ముందు ఓ మాట, సెక్సు అంటే బిగదీసుకుపోయి రహస్యంగా మాట్లాడుకునేదని మాత్రం అపోహపడకండి. It is a science that everyone should know it thoroughly అని సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. కోదండం నీరసంగా భార్యను అడిగాడు, ఇంకా ఎన్ని నెలలుందే మన చందా అని. ఇంకా నాలుగు నెలలండి అంది కాత్యాయని. హుస్సూరంటూ లేచి ఆఫీసుకి బయలుదేరుతుంటే స్కూలుకెళ్ళిన పిల్లల్లో బాబిగాడు తిరిగొచ్చాడు. అక్కలిద్దరూ ఏరిరా, స్కూలుకెళ్ళలేదే అడిగాడు కోదండం. వాళ్ళిద్దరినీ స్కూలుకు పంపేశాను, వీడే మరీ చిలిపి వెధవ, వీడి నోట్స్ నిండా తప్పులే అని ఓ ఆడమనిషి కంఠం వినబడింది. మీరు అన్నాడు కోదండం. అవును, ఇది మీరు రాసిన కార్డేనా? దీన్ని పోస్టులో వేయమని చెప్పి మీ పెద్దమ్మాయి చేతికిచ్చారా అని అడిగింది. అవునన్నాడు కోదండం. చూడండి, పెద్దవారు మీరే ఇన్ని తప్పులు రాస్తే ఇక పసికూన వాడెన్ని తప్పులు రాయాలి? మహారాజశ్రీ బావగారికి లో కీకి దీర్ఘం అనవసరం, తర్వాత కామా ఉండాలి. ఇంతకీ మీరు అన్నాడు. అప్పుడు ఆమె, ఉత్తరం రాస్తే అచ్చం మనిషి ఎదురుగా ఉండి మాట్లాడుతున్నట్లు ఉండాలి. నేను కాత్యాయని పెద్దది చిన్నది బాబిగాడు ఇరవై ఏడు మైల్లో వస్తున్నాము. ఈ వాక్యం చూడండి, నేను కాత్యాయని, ఇక్కడ పంక్చువేషన్స్ ఏవి?
మీరు కాత్యాయని కాదు కదా, ఈ వాక్యం ఇలా ఉండాలి. కోదండం టైం చూసుకున్నాడు. తొమ్మిది గంటల నలభై నిమిషాలయింది. పది గంటలకల్లా ఆఫీస్లో ఉండకపోతే ఆఫీసరు పంక్చువేషన్స్ కూడా లేకుండా చర్మాన్ని చీల్చి చెండాడతాడు. అమ్మా, నా భాష నా బామ్మర్దికి అర్థం అవుతుంది. అంతకంటే శుద్ధంగా రాస్తే వాడు నా ఒంట్లో బాగోలేదేమో అని కంగారు పడి పరిగెత్తుకొస్తాడు. నాకు ఆఫీసుకు టైం అవుతోంది, నన్ను మన్నించండి అని ఫైళ్లు పట్టుకుని పరిగెత్తాడు. గుమ్మం బయట విచారవదనంతో నిల్చున్న ఒక ఆయన కోదండాన్ని చూసి నిర్లిప్తంగా నవ్వాడు. కోదండం పట్టించుకోలేదు, హడావిడిగా వెళ్ళిపోయాడు. ఆవిడ ఈ మనుషులంతా ఇంతే అన్నట్టు ఓసారి చూసి బాబిగాడికి ఆ ఆవు ఈ ఈగ అని పలక మీద దిద్దిస్తోంది. బయట విచారవదనంతో నిల్చున్న ఆయన, గంగనాయకమ్మగారు, మీరిలా ఒకింట్లోనే ఇంతసేపు అక్షరాలు దిద్దిస్తుంటే మిగతా చందాదారుల విషయం ఏం చేస్తారు అని అడిగాడు. అప్పటికావిడ స్పృహలోకొచ్చి అవును స్మీ అని వస్తానండి అని కాత్యాయనికి చెప్పి, ఉంటారా బుజ్జికన్నా, బాగా చదువుకో అని బుగ్గగిల్లి ముద్దు పెట్టుకుని వెళ్ళిపోయింది. తర్వాత విచారవదనంతో ఉన్న ఆయన ఇంట్లోకొచ్చాడు. కాత్యాయని అత్తగారు ఎవరే వచ్చింది అంటూ హాల్లోకొచ్చారు. ఆయన లోపలికొచ్చి ఎవర్నీ మాట్లాడొద్దని సైగ చేసి కరెక్ట్గా రెండు నిమిషాలు మౌనంగా ఉండి వెళ్ళిపోయాడు. కాత్యాయని గేటు దాకా వెంబడించి అడిగింది ఏమిటని. ఆయన కళ్ళ నీరు తిరుగుతుండగా, మీకు తెలుసుగదమ్మా, మహామనీషి మనసు కవి పోయారుగా, ఆయనకి మా పత్రిక తరఫున శ్రద్ధాంజలి అని వెళ్ళిపోయాడు. కాత్యాయనికి కూడా ఆ కవిగారిని తలుచుకునేసరికి దుఃఖం వచ్చింది. మళ్ళీ ఎన్ని జన్మలెత్తితే అటువంటి కవితలు చదవగలం అనుకుంది. కొంగుతో కళ్ళొత్తుకుని లోపలికి వెడుతుంటే గలభాగా వచ్చారు నలుగురైదుగురు కుర్రాళ్ళు. ఇద్దరు అమ్మాయిలు కూడా ఉన్నారు. నమస్తే ఆంటీ, లోపల ఇంకెవరైనా ఉన్నారా అని బామ్మగారు బామ్మగారు అని పిలిచారు. కాత్యాయని అత్తగారు బయటికి వచ్చింది. మేము కొన్ని జోకులు చెబుతాం, మీ వారు ఆఫీస్ నుంచి రాగానే ఆయనకు కూడా చెప్పాలి అని నాలుగైదు జోకులు చెప్పి వెళ్ళిపోయారు. కాత్యాయని నవ్వుకుంటూ లోపలికెళ్ళింది. అత్తగారు కూడా నవ్వుతోంది. సాయంత్రం లోపల రకరకాల ప్రొడక్ట్స్ వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ అడ్వర్టైజ్మెంట్స్ చెప్పి ఊదరగొట్టేశారు. ఏమిటని అడిగితే, ఆంధ్రజ్వాలకి బోల్డు డబ్బులు పోసామండి, మరి మా ప్రొడక్ట్స్ అమ్ముకోవద్దు అని బలవంతంగా వినిపించి అచ్చం అడ్వర్టైజ్మెంట్లలో లాగానే రకరకాల పోజులిచ్చి వెళ్ళిపోయారు. లిరిల్ సోపు అమ్మాయి అయితే మరీను, బాత్రూంలో షవరుందా, స్నానం చేసి మరీ చూపిస్తాను అని లోపలికి దూరబోయింది. లా లలా లలా అంటూ.
సాయంత్రం అయింది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు. పిల్లల కోసం పకోడీలు వండుతోంది కాత్యాయని. చిన్నమ్మాయి వచ్చి, అమ్మా మనింటికి కోయవాడు వచ్చాడే, జోస్యం చెప్పుకుంటే గాని వెళ్ళనంటున్నాడు అని చెప్పింది. అంతా కూర్చున్నారు చాప మీద. క్లుప్తంగా చెప్పాడు. గ్రహబలం బాగుంది, ఎదురు చూసిన కార్యాలు జయప్రదమవుతాయి. పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో ప్రయాణాలు తిప్పలు. మా ప్రయాణం ఇరవై ఏడున పెట్టుకున్నామే అంది పెద్దమ్మాయి కొంటెగా. ఆ ప్రయాణం గురించి వచ్చేవారం వచ్చి చెప్తాను అన్నాడు కోయవాడు. మీరు చెప్పేదేంటి, ఎప్పుడు టికెట్ రిజర్వ్ చేయించుకుంటే అప్పుడే ప్రయాణం అంది ఆ అమ్మాయి. ఊరుకో అని మందలించింది కాత్యాయని. విందులు వినోదాలతో కాలక్షేపం చేస్తారు అన్నాడు కోయవాడు. అది వినగానే బాబిగాడు మారాం చేయసాగాడు. నాకీ పకోడీలు వద్దు, గులాబ్ జామ్ కావాలి అని. రచనా వ్యాసంగంలో ఉన్నవారికి మంచి ప్రోత్సాహకాలం. తమరి బొందలేండి, పేపర్ దొరక్క చస్తూ ఉంటే అన్నాడు అప్పుడే వచ్చిన కోదండం వెనగ్గా నిల్చుని. ఇంతకీ తమరెవరు అడిగాడు కోదండం. ఆచార్య దైవజ్ఞ కోయదొర, ఆంధ్రజ్వాల పత్రిక నుంచి.